ఒక రకంగా చెప్పాలంటే నా మనసుకు బాగా నచ్చిన బ్రీడ్ అండి. కమర్షియల్ పరంగా కాదు, బట్ మన own Indian breed, oldest breed అండి. రాంపూరి అంటారు వీటిని. మన ఓన్ ఇండియన్ బ్రీడ్, చాలా హార్డ్ హిట్టింగ్, చాలా డిసీజ్ రెసిస్టెంట్, ఎండ్యూరెన్స్ అంతా చాలా గొప్ప బ్రీడ్ అండి. అందంలో కూడా దీన్ని మించింది అయితే నాకు ఏది అందంగా కనబడదండి. రాంపూరి అండి. ఇది కలకత్తా నుంచి కలెక్ట్ చేయడం జరిగింది లైన్. మిస్టర్ జూడ్ ఆయన మనకి బర్డ్ ఇవ్వడం జరిగింది. దీన్ని ఇప్పుడు నేను విడిగాలు లైన్, దీని రాంపూరి లైన్ కాపాడుతూ నిలబెడుతూ, అంటే మన ఇండియన్ బ్రీడ్స్తో పాటు పెరువియన్ బ్రీడ్స్తో కూడా మిక్స్ చేయడం జరుగుతుందండి. ఇప్పుడు నా మెయిన్ పర్పస్ ఏంటంటే, నా మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే ఏదైనా కొత్తగా బ్రీడ్ని డెవలప్ చేయాలి. అందరూ చేసేదే కాకుండా మనకంటూ ఒక గుర్తింపు, మనకంటూ ఒక బ్రీడ్ డెవలప్ చేయాలని ఈ రాంపూర్ని పెరువుని కూడా మిక్స్ చేయడం జరుగుతుందండి. దానికి వీటి కాంబినేషన్లో పుట్టింది కూడా మీకు చూపిస్తాను. దీని రాజస్వం అయితే ఏ బ్రీడ్కి ఉండదండి. వెయిట్ ఆల్మోస్ట్ అంటే బ్రీడ్ని బట్టి అండి, దీంట్లో సైజుని బట్టి ఒక 3-4 kgs మధ్యలో ఉండొచ్చండి. అంటే ఇది ఏంటంటే అండి, మనకి అప్పర్ పార్ట్ అండి, మెడ నుంచి మొహం మీద స్పీడ్, కన్నింగ్నెస్, దాని అలర్ట్నెస్ చాలా గట్టిగా ఉంటుందండి. దాని మూమెంట్స్ అన్నీ కూడా చాలా బ్రిస్క్గా ఉంటాయి. ఇది ఒక మల్టీపర్పస్ బ్రీడ్ అని చెప్పుకోవచ్చు అండి. చూసారంటే ఈ దానికి పుట్టిన కోడిపుంజు అండి. ఇది పెరువియన్ పెట్టలకి ఆ రాంపూర్ పుంజుకి పుట్టిన బ్రీడ్ అండి. ఇది పెరువియన్ బ్రీడ్ మిక్స్ వలన ఎరుపు కళ్ళు వస్తాయండి. పెరువియన్ బ్రీడ్లో ఎరుపు కళ్ళు ఉంటుంది. ఇండియన్ ఆటల్లో వైట్ I prefer చేస్తారండి, పెరువియన్ ఆటల్లో ఎరుపు కన్ను వస్తాయండి. ఇప్పుడు డెవలప్ చేస్తున్నానండి, ఉన్నాయి ఆల్రెడీ ఉన్నాయి, బట్ ఇంకా డెవలప్ కూడా చేస్తున్నానండి. కాస్టింగ్ ఇంచుమించు అది ఒకటే ఉంటుందండి. మళ్ళీ ఇప్పుడు బ్రీడ్ ఒకటి, తర్వాత వాటిలో ఇండివిజువల్గా ఇప్పుడు 10 కోళ్ళు ఉన్నాయంటే 10 ఒకే రేటుకి మనం ఇవ్వలేము. దాది ఏడు కొమ్ములు అంటారండి మన భాషలో. ఈ పెరువియన్ వాటిల్లో ఎక్కువగా వస్తుందండి అది. దానిది రాలేదు. దీని మదర్ వైపు నుంచి దానికి ఉన్న క్యారెక్టర్స్ ఎక్కువగా వచ్చినాయండి. కలర్, దాని బాడీ టైప్ వచ్చి ఫాదర్ది వచ్చిందండి. సైజ్ అది కూడా ఫాదర్ది వచ్చింది. ఇది దీని ముందు జనరేషను, దీని బ్రదర్స్ అయితే చాలా ఎక్సలెంట్గా అవి చూపించాయండి. ఈ జనరేషన్ ఎలా చేస్తాయి అనేది వేచి ఉండాలి. ఇది వయసు కూడా చాలా చిన్నదండి, 7 months ఉంటాయి అంతే దీనికి. పెరువియన్ కాబట్టి అవి మెచ్యూరిటీ ఫాస్ట్గా ఉంటుందండి. ఆల్మోస్ట్ 6-7 మంత్స్కే కోడిపుంజు మెచ్యూర్ అయ్యి బ్రీడింగ్ కూడా రెడీ అయిపోతుంది. బట్ వచ్చి మనం అట్లీస్ట్ 1-1.5 ఇయర్ అయినా ఆగితే తప్పించి దాని పూర్తి క్వాలిటీ బయటపడదండి.